అందరికీ వందనాలు. anjivisionకు స్వాగతం. మీరు చూస్తున్నది మేకమేయని ఆకు.
మేకమేయని ఆకు ఇదే. ఆకులు అండాకారంలో ఉంటాయి. ఇదిగో చూడండి, ఈ ఆకులను పరిశీలిస్తే మీకే తెలుస్తుంది.
మేకమేయని ఆకును మేక తింటే vomiting అవుతుంది. ఆ కారణంగానే మేకలు మేకమేయని ఆకును తినవు, ముట్టుకోవు. మనం దాని దగ్గరకు తీసుకువెళ్ళినా కూడా దాని వాసన చూసి మేకలు దూరంగా పారిపోతాయి. మేకమేయని ఆకును సంస్కృతంలో ఆజాద్వేషి అని అంటారు. ఆజా అనగా మేక, ద్వేషి అనగా ద్వేషించడము. మేకలు ద్వేషిస్తాయి ఈ ఆకును, ఎందుకంటే vomiting కలగజేస్తాయి. ఆ కారణంగానే మేకలు మేకమేయని ఆకును ద్వేషిస్తాయి. అందుకే ఆజాద్వేషి అని సంస్కృతంలో అంటారు. Tylophoraindica అనేది బైనామికల్ నేమ్, ద్వినామీకరణ. మేకమేయని ఆకును asthma, ఉబ్బసం ఇటువంటి రోగాలకు వాడతారు. ఊపిరితిత్తులలో ఉండే శ్లేష్మాన్ని మొత్తాన్ని కూడా బయటకు తీసివేస్తుంది. కడుపులో ఉండే లాలాజలాన్ని అంతా కూడా బయటకు తీసివేస్తుంది. అందుకే ఈ ఆకును లాటిన్ భాషలో ఆస్థమేటిక్ అని అంటారు. హాయ్ అండి, ఇప్పుడు మేకమేయని ఆకు ఎక్కడుందో కనుక్కుందాం. ఎండాకాలంలో దాదాపు చెట్ల ఆకులు అన్నీ రాలిపోతాయి, పచ్చదనాన్ని కోల్పోతాయి. కానీ ఇక్కడ స్కూల్ దగ్గర ఉన్నటువంటి మేకమేయని ఆకు ఎప్పుడు పచ్చదనంగా ఉంటుంది. ఎందుకు పచ్చదనంగా ఉంటుందో ఇప్పుడు కనుక్కుందాం. అదిగో ఆ పచ్చని చెట్ల నడుమ ఈత చెట్టుకు ఎగబాగుతూ మేకమేయని ఆకు ఉంది. అక్కడికి వెళ్ళి ఇప్పుడు కనుక్కుందాం. ఇదిగో ఇది మేకమేయని ఆకు. దగ్గరికి వెళ్ళి చూద్దాం ఏ విధంగా పచ్చదనంగా ఉంది అని. ఈ ఎండాకాలంలో పచ్చదనాన్ని కోల్పోవాలి, ఆకులన్నీ రాలిపోవాలి. కానీ ఇక్కడ మాత్రం మేకమేయని ఆకు పచ్చదనంతో ఉంది. ఎందుకు అంటే పక్కనే డ్రైనేజ్ ఉంది. ఈ డ్రైనేజీలో నీరు కొంత ఉంటుంది. దీని ప్రభావం వలన ఈ మేకమేయని ఆకు పచ్చదనంగా ఉంది అని నేను అనుకుంటున్నాను. ఇటీవలే 2-3 సార్లు కూడా ఏప్రిల్ నెలలో వర్షాలు పడ్డాయి. వాటి కారణంగా కూడా ఇది పచ్చదనంగా ఉంటుందని నేను అనుకుంటున్నాను. చాలా చోట్ల ఎక్కడ వెతికినా సరే మేకమేయని ఆకుతో పాటు ఇతర చెట్లు కానీ వేరే మొక్కలు కానీ ఎండిపోతుంటాయి, ఆకులు రాలిపోతుంటాయి. కానీ ఇక్కడ మాత్రం పచ్చదనంగా ఉంది. దీనికి అంతటికి కారణం ఈ నీటి ప్రభావం.
పక్కనే డ్రైనేజీ ఉంది కదా, ఈ డ్రైనేజీలో నీరు ఉంటుంది. వీటి కారణంగానే ఈ మేకమేయని ఆకు పచ్చదనంగా ఉంది. ఇదిగో భూమిపైకి కూడా పాకింది ఈ మేకమేయని ఆకు. ఈ ఈత చెట్టుకు ఎగబాకుతూ ఆ వేప చెట్టుకు పైకి వెళ్ళింది. ఈత చెట్టు, వేప చెట్టు రెండింటినీ ఎగబాకుతూ ఈ మేకమేయని ఆకు పైకి వెళ్ళింది తీగల ద్వారా. ఇది తీగ జాతికి చెందినటువంటి మొక్క. Tylophoraindica అనేది దీని శాస్త్రీయ నామం. ఆజాద్వేసి అనేది సంస్కృత నామం. ఆస్థమేటిక్ అనేది లాటిన్ నామం. ఈ పేర్లు దీనికి ఎలా వచ్చాయి అనేది వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు ఈ ఆకు గురించి డిస్క్రైబ్ చేద్దాం. ఈ ఆకు అనగా మేకమేయని ఆకు దళసరిగా ఉంటుంది. ఎడారిలో ఉండేటటువంటి మొక్కల మాదిరిగా వీటి ఆకులు దళసరిగా ఉంటాయి. ఇదిగో దీని ఆకు మందంగా ఉంటుంది, దళసరిగా ఉంటుంది. సేమ్ తమలపాకు మాదిరిగానే ఉంటుంది కానీ దళసరిగా ఉంటుంది. ఇగో ఇది తీగ జాతికి చెందినటువంటి మొక్క. తీగలు అల్లుకొని పైకి ఎగబాకుతూ ఉంటాయి. వీటి కాండం చాలా బలహీనంగా ఉంటుంది కాబట్టి పైకి ఎగబాగుతాయి. చెట్లను ఆధారంగా చేసుకొని ఎగబాగుతూ ఉంటాయి. ఈ ఆకును తెంచితే కొద్దిగా పాలు కారుతుంది. ఇదిగో తెల్లటి పదార్థం అనేది బయటకు వస్తుంది. ఇంకా సరిగా రావడం లేదు. ఆకు నుండి తెల్లటి జిగట పదార్థం బయటికి వస్తుంది, పాలలాంటి పదార్థం బయటికి వస్తుంది. ఇంకా ఆకు దళసరిగా ఉంటే ఎక్కువగా వస్తుంది. ఇంకా సరిగా రావడం లేదు. ఈ ఆకును మేకలు మేయవు, తినవు. ఎందుకు అంటే ఈ ఆకును తింటే మేక భూమిపైన ఉన్నటువంటి గడ్డిని కానీ, చెట్లను కానీ, చెట్ల ఆకులను కానీ మేసినప్పుడు కడుపులో ఉన్నటువంటి ఆ పదార్థాన్ని మొత్తం కూడా బయటికి తీసివేస్తుంది. అనగా ఈ ఆకును తింటే vomiting అయి మొత్తం కూడా తిన్నటువంటి ఆ పదార్థాలన్నింటిని కూడా బయటికి తీసివేస్తుంది. అందుకే దీనికి మేకమేయని ఆకు అంటారు.
ఈ భూమి మీద ఉన్న ప్రతి ఆకును మేకలు మేస్తాయి, ప్రతి ఆకును మేస్తాయి. కానీ ఈ ఒక్క ఆకును మాత్రమే మేయదు. ఎందుకంటే ఈ ఆకును చూసి భయపడతాయి. దీనికి ముఖ్యంగా కారణం vomiting కావడం. మనుషులే కాదు జంతువులకు కూడా తెలివి ఉంటుంది. అందుకే ఈ ఆకు దగ్గరకు అవి వెళ్ళవు. ఇదిగో ఈ ఎండాకాలంలో కూడా పచ్చదనంగా ఉంది. నేను చాలా చోట్ల ఈ మేకమేయని ఆకును చూశాను, అంతా ఎండిపోయింది. ఎక్కడ కూడా సరిగా కనిపించడం లేదు. ఆకులు కానీ కాండం కానీ మొత్తం ఎండిపోయినట్లుగా అనిపించింది. ఇక్కడ మాత్రమే పచ్చదనంగా ఉంది. దీనికి కారణము ఇదొక్కటే. ఈ వీడియోలో చాలాసార్లు కూడా ఈ విషయం చెప్పాను. నీటి ప్రాంతాలలో కానీ గట్ల మీద కానీ ఇవి పచ్చదనంగా ఉంటాయి. ఒకవేళ నీరు లేకుంటే కూడా ఎండిపోతాయి. వర్షాకాలంలో మాత్రం ఇవి పచ్చదనంగా అనిపిస్తాయి. ఎందుకంటే వర్షం పడుతుంది కదా, ఆ వర్షపు నీటికి ఇవి పచ్చదనంగా అనిపిస్తాయి. ఎండాకాలంలో వర్షాలు లేకుంటాయి కాబట్టి అవి ఎండిపోతాయి. ఈ ఆకును మనం తిన్నా సరే మనకు కూడా vomiting అనేది వస్తుంది. నేను స్వయంగా 2-3 సార్లు చవి చూశాను. తిన్నటువంటి ఆహారాన్ని మొత్తం కూడా బయటికి కక్కేశాను. మా పెద్దలు చాలాసార్లు చెప్తారులే అనుకుని తినేసాను. కానీ ఆ పెద్దల మాటనే నిజమైంది. ఎప్పుడే కానీ ఈ ఆకును మనం ఆహారం తీసుకోక ముందే తినాలి. ఆ విధంగా తింటే, ఎందుకంటే కడుపులో ఉన్నటువంటి లాలాజలాన్ని మొత్తాన్ని కూడా బయటికి తీసివేస్తుంది. జిగట లాంటి పదార్థాన్ని కూడా మొత్తాన్ని కూడా తీసివేస్తుంది. ముఖ్యంగా ఈ వీడియోలో నేను చెప్పదలుచుకున్న విషయం ఏమిటంటే, గర్భిణీ స్త్రీలు, చిన్నపిల్లలు ఈ ఆకును తినకూడదు. ఒకవేళ గర్భిణీ స్త్రీలు తింటే పిండానికి ఇబ్బంది అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి గర్భిణీ స్త్రీలు ఈ ఆకు జోలికి పోవద్దు. ఎందుకంటే పిండం చాలా ఇబ్బంది అయ్యే అవకాశం ఉంటుంది ప్రసవించేటప్పుడు. ఫ్రెండ్స్, ఈ వీడియోను పూర్తిగా చూసినటువంటి వ్యూవర్స్ అందరికీ కూడా నా యొక్క ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు. ఇటువంటి మరిన్ని వీడియోలతో మళ్ళీ కలుద్దాం. అందాక సెలవు.